ఈ రీతిగా ఫలించినచో శిష్యులై ఉండెదరు. ఈ రీతిగా ఫలించినచో శిష్యులై ఉండెదరు. చెట్టులేని మెట్టాలలో నదుల ప్రవహింప చేయు ప్రభు. చెట్టులేని మెట్టాలలో నదుల ప్రవహింప చేయు ప్రభు. ఎండి ఉన్న నేలనెల్లా నీటి బుగ్గలుగా చేయువాడు. ఎండి ఉన్న నేలనెల్లా నీటి బుగ్గలుగా చేయువాడు. మన ప్రభువైన యేసునందు, మన ప్రభువైన యేసునందు అధికముగా ఫలించుడి, అధికముగా ఫలించుడి. మీరు బహుగా ఫలించినచో మహిళగును తండ్రికి. ఈ రీతిగా ఫలించినచో శిష్యులై. చెప్పండి, రాజులకు రాజు ప్రభువైన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, ప్రేమ గల దేవ, కృపా కనికరము వాత్సల్యత గల దేవ, Carmel లో మీరు చేసిన ఎన్నో మేలులు ఉపకారాలను బట్టి మీకు స్తోత్రాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలు నాయన కనురెప్ప వలె మీరు కాపాడారు, ఎన్నో అద్భుతాలు చేస్తూ వచ్చారు. నాయన మరి ఒక సంవత్సరాన్ని నాయన నీ ప్రేమ చేత నీ దయ చేత పొడిగించారు. స్థానికంగా ఉన్న బ్రదర్స్ సిస్టర్స్ని బట్టి స్తుతిస్తున్న, బాధ్యత వహించే వారిని బట్టి కూడా నాయన మీ దాసుని ద్వారా తీసుకొచ్చిన ప్రతి లేఖనాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నా. ఎంతో భక్తిహీనతలో నాయన పడిపోయి చెడిపోయి పాడైపోయిన మానవుల్ని తిరిగి సమకూర్చాలని నాయన మీరు సంకల్పించిన మీ సంకల్పం కొరకై స్తోత్రాలు. మీ కుమారుని రక్తం ద్వారా నాయన మీరు ఇక్కడ స్థాపించిన సంఘాన్ని బట్టి స్తుతిస్తున్నా. నాయన ఈ Carmel నాయన విశ్వాసముతో సాక్ష్యం కలిగి నాయన ప్రార్థనతో నాయన మరి సౌందర్యం కలిగి నాయన దేవునికి మహిమకరమైన సంఘముగా అనేకులకు దీవెనకరమైన సంఘంగా మీరు చేయండి. స్థానికంగా మీరు ఉంచిన మీ దాసుని బట్టి కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఎందుకు మీరు వారిని ఇక్కడ తీసుకొచ్చారో ఆ ఉద్దేశం సంపూర్ణంగా నెరవేర్చుకోండి. మరి ఒకసారి తండ్రి సంఘాన్ని మీ దయగల హస్తాలకు అప్పగించుకొని సరిహద్దులు విశాలపరచమని, గోడలు కట్టమని, మీకు మహిమ తెచ్చుకోమని తండ్రి ఎవరి ప్రయాస ద్వారా నాయన ఈ ఆహారం మా ముందుకు వచ్చిందో వారిని వారి కుటుంబాలను దీవించండి. వండిన వారిని బట్టి వడ్డించిన వారిని బట్టి కూడా స్తుతిస్తూ రాగలిగిన దైవ సేవకులు సంఘాలను బట్టి కూడా స్తుతిస్తున్నారు. మరి ఒకసారి మీ దాసు నెహెమ్యా గారు నాయన సీయోను ద్వారా జరుగుతున్న పరిచర్యను మీరు దీవించండి. బాధ్యత కలిగిన వారు కూడా వచ్చినారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. దయగల హస్తాలకు అప్పగించుకుని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
స్తుతించు నా ప్రాణమా, మహిమా హల్లెలూయా. స్తుతించు నా ప్రాణమా ప్రభుని. చెప్పండి, రాజులకు రాజు ప్రభువైన యేసు క్రీస్తు వారికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు కాపాడి ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ప్రవేశపెట్టిన యేసు క్రీస్తు ప్రభువారికి హల్లెలూయా.